హలో ఫ్రెండ్స్, నిన్నటి వీడియోలో త్రివేంద్రం కంప్లీట్ చేసుకొని kanyakumari అయితే బయలుదేరాము. ఈ రోజు ఈ వీడియోలో త్రివేంద్రం నుంచి kanyakumari ఎలా వెళ్ళాలి మరియు kanyakumariలో ఏం చూడాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. అంతేకాకుండా kanyakumari టోటల్ ట్రిప్ కి ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా పూర్తిగా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Please like and subscribe my channel. Trivandrum నుంచి అయితే స్టార్ట్ అయినాము. కానీ ఇక్కడ మనకి డైరెక్ట్ గా kanyakumariకి అయితే బస్సెస్ లేవు. మనం నాగర్కోయిల్ వెళ్ళేసి అక్కడ నుంచి kanyakumari వెళ్ళాలి. మనకి త్రివేంద్రం నుంచి నాగర్కోయిల్ కి అయితే చాలా బస్సెస్ ఉంటాయి. సో డైరెక్ట్ గా kanyakumariకి అయితే చాలా తక్కువ బస్సెస్ ఉంటాయి, లిమిటెడ్ బస్సెస్ ఉంటాయి. సో టైం మనకైతే సెట్ అవ్వదు. సో నేను నాగర్కోయిల్ బస్ అయితే ఎక్కేసాను. పర్సన్ కి అయితే 76 రూపీస్ అయితే బస్ ఛార్జ్ అయితే చేస్తున్నారు వీళ్ళు త్రివేంద్రం నుంచి నాగర్కోయిల్ కి. ఫైనల్ గా నాగర్కోయిల్ బస్ స్టాప్ అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి బస్ ఎక్కాలి మళ్ళీ kanyakumari పోవాలి అంటే. సో ఇక్కడ నుంచి 25 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 27 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు ఈ బస్ డిపో వాళ్ళు. సో ఇది నాగర్కోయిల్ రైల్వే స్టేషన్.
kanyakumari నుంచి ఎర్లీ మార్నింగ్ ఒక ప్యాసింజర్ ట్రైన్ అయితే బయలుదేరుతుంది. ఆ ట్రైన్ ఎక్కి కూర్చుంటే ఇక్కడ దిగేటోళ్ళం బస్సు కోసం అయితే దోల తీరిపోయేది. మనం బస్సుకు రాబట్టి చాలా సేఫ్ అయిపోయినాము.
మ్యాప్ లో చూసిన విధంగా ఇక్కడ నుంచి ఆ లాస్ట్ పాయింట్ దాకా వెళ్ళిపోవాలి బస్సులో. బస్సులో అయితే ఫుల్ గా జనం అయితే ఎక్కేశారు. సో డైరెక్ట్ గా ఆటో అయితే మాట్లాడుకుని ఆటో వాడైతే 1000 రూపాయలు అయితే చార్జ్ చేశాడు. నేనైతే షేరింగ్ లో అయితే వెళ్ళిపోతున్నాను.
kanyakumari వచ్చిన తర్వాత అయితే మొదటిగా అయితే ఫస్ట్ అయితే ఒక టెంపుల్ కాడికి అయితే వచ్చాము. ఈ టెంపుల్ దర్శనం చేసుకుని అయితే నెక్స్ట్ ఇంకా వేరే స్టాప్స్కి అయితే వెళ్ళిపోతాము. ఇదే స్వామివారి శివాలయం ఇదైతే. సో ఈ టెంపుల్ దర్శనం చేసుకుని అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు అయితే దర్శనం అయితే అయిపోయింది. సో ప్రసాదం టోటల్ kanyakumariలో వ్యూ పాయింట్స్ కోసం అయితే మొత్తం కలిపి అయితే ఆటో అయితే తీసుకున్నాము. ఆటో అయితే 1000 రూపీస్ దాకా అయితే ఛార్జ్ చేశారు. ఇక్కడ నుంచి అయితే మనకైతే దాదాపు దగ్గర దగ్గరలో సరౌండింగ్స్లో ఉంటాయి కాబట్టి, బట్ ఏంటంటే ఫ్యామిలీతో రావాలి అంటే ఇబ్బంది అవుతుంది. సో అందువల్ల అయితే ఆటోకి అయితే తీసేసుకున్నారు. అందులో ఒకటి టైం అయితే లేదు. ఇక్కడ ఏ టెంపుల్ చూసుకున్నా కూడా 12:30 కల్లా క్లోజ్ అవుతుంది. సో తమిళనాడు ఎంత ఏరియాస్ అంతే ఉండదు. kanyakumari కూడా ఆల్సో తమిళనాడు కింద కదా కాబట్టి అట్లా ఉంటుంది.
అక్కడ నుంచి అయితే బయలుదేరేసి విలుపాత్ర మండపం కాడికైతే వెళ్ళిపోతున్నాము. మధ్యలో అయితే వివేకానంద పిక్టోరియల్ మెమోరియల్ అయితే తగులుతుంది. మనం అయితే అక్కడికి వెళ్ళట్లేదు. సో ఈ మండపాన్ని కాడికి అయితే వచ్చేసాము. లోపలికైతే వెళ్ళిపోతున్నాము.
ఈ టెంపుల్ కూడా 9 AM to 12 PM దాకే ఉంటుందంట. ఇక్కడ వచ్చేసి వివేకానంద కేంద్ర kanyakumari రిసిప్ట్ ఇదైతే ఈచ్ పర్సన్ అయితే 30 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఇక్కడ లోపలికి ఎంట్రీకి. చూసారు కదా, మామూలుగా అయితే లేదు ఇక్కడ ఇదైతే.
మామూలుగా అయితే లేదు టెంపుల్. లోపల మొత్తం టెంపుల్కి సంబంధించిన హిస్టరీ కూడా ఉంది. రామాయణానికి సంబంధించిన హిస్టరీ అందరి అన్నీ అయితే హిస్టరీస్ అయితే ఇందులో ఉన్నాయి. మీరు కూడా కన్ఫర్మ్ విజిట్ చేయండి.
ఇక్కడ నుంచి నెక్స్ట్ ఇంకో టెంపుల్ కి అయితే వెళ్ళిపోతున్నాము. టెంపుల్ నేమ్ వచ్చేసి శ్రీరామ్ టెంపుల్. శ్రీరామ్ టెంపుల్ కాడికి అయితే వచ్చేసాము. లోపలికి వెళ్దాం పదండి. ఈ శ్రీరామ్ మందిర్ లో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉన్నది. చాలా అంటే చాలా బాగుంది. ఈ దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి నెక్స్ట్ అయితే సాయిబాబా గుడికి అయితే వెళ్ళిపోవాలి.
సాయిబాబా టెంపుల్.
దాని తర్వాత అయితే సాయిబాబా టెంపుల్ కాడికి వచ్చేసాం. చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. చూసారు కదా, మొత్తం వైట్ గా అయితే ఉంది టెంపుల్. చూస్తుంటే మాత్రం మస్తుగా ఉంది. ఎండకి ఈ రిఫ్లెక్షన్ అయితే అవుతుంది ఆ వైట్నెస్ కూడా. బాబాతో అయితే ఒక ఫోటో అయితే తీసుకున్నాను.
దిగుతారా ఫోటో?
చుట్టూ పరిసరాలు చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. ఇక్కడ నుంచి టెంపుల్ దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసాను. ఇక్కడ నుంచి నెక్స్ట్ టెంపుల్ కాడికి అయితే పోతూ వెళ్తున్నాను, విష్ణు టెంపుల్ కి. ఈ టెంపుల్ లో కూడా షర్ట్ వేసుకొని అయితే లోపలికి ఎలో ఉండదు. సో షర్ట్ తీసేసి లోపలికి అయితే వెళ్ళాలి విష్ణుమూర్తి ఈ టెంపుల్ కి. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్, చాలా అంటే చాలా బాగుంది. ఆటోలోంచి చూసారు కదా ఎంత బాగుందో. సో లోపలికైతే వెళ్ళిపోతాను. ఇక్కడ కూడా మొబైల్స్ అయితే లోపలికి ఎలో లేదు, వీడియో షూటింగ్ కూడా ఎలో లేదు. సో కాబట్టి నేనైతే లోపల వీడియో అయితే ఎటువంటిది తీయట్లేదు. ఇప్పుడే దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాను. ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది. దాని తర్వాత ఇక్కడ famous temple Tirupati Balaji temple ఎంత ఫేమస్, ఇక్కడ కూడా కన్యాకుమారిలో తిరుపతి బాలాజీ టెంపుల్ అయితే ఉంది. సో ఆ టెంపుల్ దర్శనం కోసం అయితే వెళ్ళిపోతున్నాను. లోపలికి వెళ్తుంటే మాత్రం మామూలుగా అయితే లేదు, పెద్ద ప్లేస్ అయితే ఉంది ఇదంతా. సో చాలా మంది క్రౌడ్ అయితే ఇక్కడికి వచ్చేసారు. లోకల్ టూరిజం కి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడికైతే వస్తుంటారు దర్శనం చేసుకోవడానికి. సో ఈ టెంపుల్ కాడికి అయితే వచ్చాను. ఇది బీచ్, సముద్రం పానుకొని అయితే ఈ టెంపుల్ అయితే ఉంటది. లోపల చూడటానికి కూడా మామూలుగా అయితే ఉంటది. మంచి మ్యూజిక్ అయితే ఈ టెంపుల్ మొత్తం మీకు అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను, చూడండి. టెంపుల్ దర్శనం చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాను. ఇక్కడ ఫుడ్ తినేసి అయితే విక్టోరియా రాక్ మెమోరియల్ కాడికైతే వెళ్ళిపోవాలి. ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉండటం వల్ల నేను అక్కడైతే ఫుడ్ అయితే తినలేదు. బయట ఏదో కొంచెం తినేసి అయితే విక్టోరియా రాక్ మెమోరియల్ కాడికైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను ఫెర్రీ పాయింట్ కాడికి.
ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ కూడా అయితే ఉంటుంది. ముందుకి అది చూసేసుకొని అక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి రాక్ మెమోరియల్ కాడికి. Normal ticket, special ticket, Kanyakumari ferry service. ఈ లైన్ చూసిర్రు కదా టికెట్స్ కోసం.
ఇక్కడ బోట్ కోసం దాదాపు 4 అవర్స్ అయితే వెయిటింగ్ టైం పడుతుంది. ఇక్కడ టికెట్స్ ఆన్లైన్ లో మరియు ఆఫ్లైన్ లో కూడా దొరుకుతాయి. ఎర్లీ మార్నింగ్ వస్తే త్వరగా అయితే మనం వెళ్ళిపోవచ్చు విక్టోరియా మెమోరియల్ కాడికి. బట్ లేట్ అయింది కాబట్టి చాలా క్రౌడ్ అయితే పెరిగిపోయింది. సో ఎలాగలా అయితే వెళ్ళిపోదామని అయితే ఫిక్స్ అయ్యాము. లేట్ అవుతున్నా కూడా తప్పట్లేదు. ఇందులోనే 4 అవర్స్ ఉన్నాము. ఫైనల్ గా అయితే టికెట్ అయితే తీసుకున్నాము. 300 రూపీస్ టికెట్. 100 రూపీస్ టికెట్ అయితే పక్కన ఉంది. అది కొంచెం టైం అయితే ఇంకా ఎక్స్ట్రా పడుతుంది. ఇదైతే 300 రూపీస్. కొంచెం స్పీడ్ గా అయితే మూవ్మెంట్ అయితే ఉంటుంది కాబట్టి నేను 300 రూపీస్ టికెట్ తీసుకున్నాను. ఇక్కడ నుండి చూస్తుంటే మాత్రం మామూలుగా అయితే లేదు. ఇక్కడ నుంచి అంతా బోట్ లోనే అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఈ టైం అయితే పడుతుంది. ఇక్కడ నుంచి బోట్ అక్కడికి వెళ్తుంది, అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది. అందువల్ల చాలా టైం అయితే ఇక్కడ టేకెన్ అవుతుంది. సో చూసారు కదా, ఒకళ్ళొకళ్ళు అక్కడ ఎక్కిస్తున్నారు బోట్లోకి అయితే. దాదాపు 4 గంటల ఎండలో నిరీక్షణ తర్వాత అయితే మనం బోట్లోకి అయితే ఎక్కాల్సిన టైం అయితే వచ్చేసింది. సో బోట్ అయితే ఎక్కేసాము. బోట్లో ఎక్కేసి రయ్యన దూసుకొని అయితే వెళ్ళిపోతున్నాము విక్టోరియా రాక్ మెమోరియల్ కాడికి. అలల తాకిడికి అయితే బోటు అను అది మాత్రం రాసుకుంటున్నాయి. సౌండ్ మాత్రం బీభత్సంగా అవుతుంది. ఈ సౌండ్కి అయితే భయం అవుతుంది, చిన్న భయం, ఆ సందులో పడితే చచ్చిపోతాం అనేసి అయితే ఒకటి. సో జాగ్రత్తగా అయితే దిగాలి. సో నేను ఫస్ట్ టైం ఎక్కా కాబట్టి కొంచెం అయితే భయం అయితే ఉంది.
ఏదోలాగా అయితే బోట్ అయితే దిగేసి చిన్నగా లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ఎండ మాత్రం దంచి కొడుతుంది. నేనైతే వాటర్ బాటిల్ అయితే మిస్ అయ్యి వచ్చాను. మీరు మాత్రం ఇక్కడికి వస్తే మాత్రం ముందుగా వాటర్ బాటిల్ ఒకటి తీసుకొని అయితే రండి. ఇక్కడ వాటర్ కూడా ఏది ఉండదు. ఫుడ్ స్టాల్స్ కానీ వాటర్ కానీ ఎటువంటి ఇక్కడైతే సేల్ అయితే ఉండదు. సో లోపలికైతే వెళ్ళిపోతున్నాను టెంపుల్ లోపలికి. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీపాదం టెంపుల్. ఈ టెంపుల్ లోపలికి వెళ్తే వెళ్దాము. లోపల కూడా వీడియో అయితే ఎలో అయితే లేదు. టెంపుల్ దర్శనం చేసుకొని బయటకు వచ్చి 2-3 ఫోటోలు దిగేసి అయితే ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము గ్లాస్ బ్రిడ్జ్ కాడికి. సో ఈ లైన్ అంతా చూసారు కదా, ఇక్కడ నుంచి రిటర్న్ బోట్ కి వెళ్ళటానికి చాలా పొడుగైతే ఉంది. సో ఇదైతే గ్లాస్ బ్రిడ్జ్ కాడికి అయితే వచ్చేసాము. గ్లాస్ బ్రిడ్జ్ చూసిర్రు కదా, మామూలుగా అయితే లేదు. నేనైతే ఫస్ట్ టైం గ్లాస్ బ్రిడ్జ్ కాడికి వస్తాను, చాలా ఎక్సైట్మెంట్ గా ఉంది. కింద నుంచి ఆ వాటర్ అలా ఫ్లో అయితా ఉంటే చిన్న టెన్షన్ అయితే ఉంటుంది, ఆ గ్లాస్ పగిలిపోతే అందులో ఏడ పడిపోతాం అనేది అయితే. ఇక్కడ నుంచి గ్లాస్ బ్రిడ్జ్ మీద చిన్నగా వీడియో తీసుకుంటూ అయితే రాక్ మెమోరియల్ కాడికి అయితే వెళ్ళిపోతా ఉన్నాము. ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద నేను నడవటం మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేశాను, చాలా బాగుంది. మీరు కూడా అయితే కన్ఫామ్ గా kanyakumari రండి, గ్లాస్ బ్రిడ్జ్ మీద ఎక్కండి. మీరు ఎక్కడెక్కడ గ్లాస్ బ్రిడ్జ్ ఎక్కారో కూడా కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, స్టాచ్యూ ఆఫ్ విజ్డమ్ అని అయితే ఉంది. లోపలికైతే వెళ్ళిపోతున్నాం. బట్ లోపలికి వెళ్ళి వీడియో తీద్దామంటే లోపలికైతే వీడియో ఎలో లేదు. బయటకైతే వచ్చేసాము దర్శనం చేసుకుని. వివేకానంద రాక్ మెమోరియల్ చూసారు కదా, చాలా అంటే చాలా హైట్ అయితే ఉంది. ఇక్కడికి వచ్చి చూస్తుంటే మాత్రం తలకాయ అంత హైట్ అయితే ఉంది, చాలా బాగుంది. ఇది కూడా నేను దర్శనం చేసేసుకొని మొత్తం చుట్టుపక్కల చూస్తుంటే 2 సముద్రాలు ఇక్కడ ఉన్నాయి. ఒకటి అరేబియా సముద్రం, 2 బంగాళాఖాతం, ఇంకోటి హిందూ మహాసముద్రం. 3 సముద్రాల కలయిక అయితే ఇక్కడ ఉంటుంది kanyakumariలో. మనం ఎక్కడ 3 సముద్రాల కలయికనైతే చూడలేం, బట్ ఇక్కడైతే చూడగలుగుతాం ఈ 3 సముద్రాలు. సముద్రాల కలయిక వల్ల ఇక్కడైతే గాలి బీభత్సంగా అయితే వస్తుంది. వీడియో తీస్తుంటే మాత్రం మొత్తం డిస్టర్బెన్స్ అయితే వస్తుంది. సో ఇది మొత్తం వీడియో షూటింగ్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి. మొత్తం తిరిగేసి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. లైన్ చూసారు కదా, ఇక్కడ నుంచి గ్లాస్ బ్రిడ్జ్ దాకా అయితే ఉంది లైన్. నేనైతే మధ్యలో అయితే దూరేశాను. అలా దూరం అని అయితే నేను సజెషన్ చేయను, ఎందుకంటే వీళ్ళు కూడా చాలా సేపటి నుంచి ఈ లైన్లో ఉన్నారు. బట్ ఏంటంటే నాకు టైం చాలా తక్కువ ఉంది, అందువల్ల అయితే నేను ఈ లైన్లోకి అయితే మధ్యలో దూరేశాను. సో దూరేసి బోట్ కూడా ఎక్కేసి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. ఆ లైన్లో నుంచి కూడా దాదాపు ఇంకొక 4 to 5 hours పట్టేది. నా బస్సు మిస్ అయితే అయిపోయేది. షిప్ దిగిన తర్వాత అయితే భగవత్ అమ్మన్ టెంపుల్ కాడికైతే వచ్చేసాము. ఈ టెంపుల్ దర్శనం అయితే చాలా క్రౌడ్ ఉంది. సో టెంపుల్ ని దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసేసి సర్వాన భవన్ లో అయితే ఫుడ్ తినేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని అయితే ఫిక్స్ అయ్యాము. సో ఇక్కడ ఫుడ్ మెనూ చూస్తే మాత్రం దిమ్మ తిరిగిపోతుంది. చాలా అంటే చాలా కాస్ట్ ఉంది. హోటల్ అంబియన్స్ కూడా చాలా బాగుంది. దాని తర్వాత అయితే kanyakumari బస్ స్టాప్ కి అయితే వచ్చేసాము. kanyakumari బస్ స్టాండ్ మామూలుగా అయితే లేదు.
kanyakumari బస్ స్టాండ్ అయితే సో బస్ స్టాండ్లోకి అయితే వెళ్తున్నాము.
చూసి ఏదో మహల్, ఏదో హోటల్ ఉన్నట్టు ఉంది ఇదంతా. సో బస్ స్టాప్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. బస్సు మనం బుక్ చేసుకున్నాం కాబట్టి మనం ఎక్కే బస్సు అయితే ఇది. మన బస్సు అయితే వచ్చేసింది. ఈ బస్సు ఎక్కేసి అయితే మనం అయితే రామేశ్వరం అయితే వెళ్ళిపోవాలి. ఈ బస్సు ఇప్పుడు ఎక్కితే రేపు మార్నింగ్ అయితే వెళ్ళిపోతుంది. మార్నింగ్ 6:30కి వెళ్తుంది. 7కి మనకి ఇక్కడ kanyakumariలో అయితే ఉంది, స్టార్ట్ అయిపోయింది బస్సు. ఇక్కడ చూస్తే గవర్నమెంట్ ఆఫ్ తమిళనాడు అండర్టేకింగ్. ఇవైతే మొత్తం ప్రైవేట్ బస్సులు. సో అండర్టేకింగ్ అయితే తమిళనాడు వాళ్ళు అయితే తీసుకొని అయితే వీటిని నడిపిస్తున్నారు తమిళనాడు గవర్నమెంట్. చూడటానికి అయితే సూపర్ లగ్జరీ లాగా ఉన్నాయి కానీ ఇది అల్ట్రా డీలక్స్. సో బస్సు అయితే ఓకే ఓకేగా అయితే ఉంది. ఈ రోజు అయితే ఈ నైట్ అంతా ఈ బస్సులో అయితే జర్నీ చేయాల్సి వస్తుంది. సో ఈ బస్సు అయితే మనం ఎక్కబోతున్నాం. మనం వెళ్ళే బస్సు అయితే చూద్దాం లోపల ఎలా ఉందో. ఇది సిట్టింగ్ అయితే ముందు కూర్చున్నోడికి అయితే స్పేస్ ఉంటుంది, స్పేసియస్గా ఉంటుంది.
బస్సులో సీట్స్ అయితే అంత కంఫర్టబుల్ అయితే లేవు, చాలా దారుణంగా ఉంది. అస్సలు నిద్ర పట్టట్లేదు. కూర్చొని కూర్చొని అయితే అన్ని నొస్తున్నాయి. బస్సు అయితే తిరునెల్వేలి వచ్చేసింది. ఇక్కడ చూసారు కదా, బస్ స్టాప్ చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది తిరునెల్వేలి బస్ స్టాప్. ఇక్కడ నుంచి చాలా బస్సెస్ అయితే మన సైడ్ కూడా అయితే ఉన్నాయి. సో అంతేకాకుండా చాలా స్టేట్స్ కి అయితే ఇక్కడ నుంచి బస్సెస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఫైనల్ గా అయితే రామేశ్వరం అయితే వచ్చేసాము. బస్ స్టాప్ నుంచి టెంపుల్ కాడికి అయితే లోకల్ బస్సులో వెళ్ళిపోవాలి. ఒక 5 కిలోమీటర్స్ అయితే ఉంటది. నెక్స్ట్ వీడియో అయితే రామేశ్వరం లోకల్ ఏమేమి చూసానో ఏంటో అనేది మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేస్తాను. Please like and subscribe my channel.